అహష్వేరోషు పరిపాలించే దినములలో ఎస్తేరు అని ఒక స్త్రీ ఉండెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖము గలదై ఉండెను. ఆమె ఒక అనాథ, తల్లిదండ్రులు లేనిదై ఉండెను. మోర్దెకై అనే వ్యక్తి ఆమెను కుమార్తెగా స్వీకరించెను. ఆమె చెరపట్టబడి తీసుకుని వచ్చిన స్త్రీ. ఆ దేశంలో రాణిగా ఆమె జాతి ప్రజలు సంతోషంగా ఉన్నటువంటి తరుణంలో మోర్దెకై నిమిత్తము హామాను అను ఒకడు కుట్ర పన్ని మోర్దెకైని అతని జాతిని నాశనం చేయాలని చూస్తాడు. మోర్దెకై ఎస్తేరుకు, ఎస్తేరు రాజుకు హామాను పడిన కుట్ర మరియు తన సంతతి గురించి రాజుకు తెలియజేసెను. మోర్దెకై అతని జాతి వారందరూ ఈ విషయం గురించి ఉపవాసముండి ప్రార్థన చేసిరి. దేవుడి సహాయంతో ఏ హామానైతే దేవుని యొక్క సంతతిని, జాతిని ఏర్పరచుకున్న వారిని నాశనం చేయాలని చూశాడో, అతడు మోర్దెకై కోసం సిద్ధపరిచిన ఉరికొయ్య మీద అతనిని ఉరితీసిరి. దేవునికి విరోధమైన జ్ఞానమైనను ఆలోచనైనను నిలవదు. ఆమెన్.